ఈ వీడియో అంతా సంక్రాంతి ముగ్గుల పోటీలతోనే ఉంటుందండి. చాలామంది పిల్లలు, పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. అందరూ వేస్తాము అని చెప్పి వచ్చారు. ఇక్కడ ఏమంటే రంగులు అన్నీ కూడా ముగ్గులకు సంబంధించిన రంగోలీ రంగులు అన్నీ కూడా గుడి తరపునే ఇవ్వడం జరిగింది. ముగ్గులు వేయాలని చెప్పి చాలామంది వచ్చారండి. ఈ గ్రౌండ్ అంతా కూడా ఇక్కడ దీపోత్సవం అన్నీ చేశారు కదా, కళ్యాణం కూడా ఇక్కడే చేస్తారండి. ఇది కళ్యాణం రోజు ముందల అనమాట. అంటే 13వ తారీఖున ముగ్గుల పోటీలు సాయంత్రం, 13వ తారీఖున పొద్దున పూటేమో నేను చెప్పాను కదా మన పుష్ప గారి మనవరాలు పుట్టినరోజని. ఆ పుట్టినరోజున పొద్దున్న అయితే సాయంత్రం మళ్ళీ ఇక్కడ ముగ్గుల పోటీలండి. అక్కడ ఫంక్షన్ అయిపోగానే కొంతసేపు ఇంట్లో రెస్ట్ తీసుకుని ఇంకా ముగ్గుల పోటీలు ఉన్నాయి కదా అని చెప్పి ఇక్కడ కూడా వచ్చి వీడియో షేర్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. ఇదిగోండి, ఈ ప్రాంగణం అంతా కూడా జూనియర్స్ అనమాట, అంటే చిన్నపిల్లలకి ఏర్పాటు చేశారు. ఇంకా పెద్దవాళ్ళకి ఏమో ఒక ప్లేస్ అంటూ కూడా పెద్దవాళ్ళకి వేరుగా ఏర్పాటు చేశారండి. ఎందుకంటే అందరికీ ఇక్కడైతే సరిపోదు కదా, విశాలంగా కూడా ఉండదు. పిల్లలకి పెద్దవాళ్ళకి వేరువేరుగా మంచి ఏర్పాట్లు అయితే చేశారు. ఇదిగోండి, ఇంకా గుడి బయట ప్రాంగణం నుండి ఇక్కడ నుండి మాత్రం పెద్దవాళ్ళకి సపరేట్గా కూడా ఈ స్థలాలు కేటాయించేశారు. బాక్సులు బాక్సులుగా గీసేసి ఎవరు వస్తే వాళ్ళ పేరు వాళ్ళ నెంబరు రాసేసి పలానా వాళ్ళు పలానా బాక్స్లో పలానా గడిలో మీరు ఉండండి, మీ నెంబరు ఇది అని చెప్పి ముందుగానే వివరణ చేసేసి వాళ్ళకి ఇచ్చేయడం అయితే జరుగుతుంది. ఇదిగోండి, గీతలు నాలుగు పక్కల గీతలు గీతలుగా గీశారు కదా, అది ఇక ఎవరు ముందు వస్తే వాళ్ళకి, ఎవరు తర్వాత వాళ్ళు వస్తే వాళ్ళకి అట్లాగా నెంబర్ వారీగా 1 2 3 అట్లాగా ఉంటాయి కదా, ఇక ఆ నెంబర్ వారీగా ఇలాగ ఇవ్వటం అయితే జరిగింది. చూడండి, అప్పుడే స్టార్ట్ అయిపోయింది. పోటీలకి ఒక గంట టైం అయితే ఇచ్చారండి. సాయంత్రం 4 గంటలకు మొదలు పెట్టారు. 5 గంటల వరకు ముగ్గులు వేయడం అయిపోవాలి, ఆపేసేయాలి. ఇంకా ఉన్నా కూడా వేయటానికి వీలు లేదనమాట. పోటీ అంటే పోటీగానే ఉండాలి కదా, అలాగన్నమాట. ఇదిగోండి, అప్పుడే మొదలు పెట్టేస్తారు అందరూ. ఒక ముగ్గుని మించిన ఒక ముగ్గు, ఒకళ్ళని మించిన ఒకళ్ళు ఎంత బాగా వేస్తున్నారంటే నేను వీడియో తీస్తూనే ఉంటున్నాను. షార్ట్ లాంగ్ 2 వీడియోస్ చేశానండి. నాకు కూడా వేయాలనే ఉంది కానీ వీడియోస్ అవి తీసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పి లేదంటే వేయమని అందరూ అడిగారు. మీరు మంచిగా వేస్తారు కదా, ముగ్గులు వేయచ్చు కదా అని అంటున్నారు. వేస్తానులే, నేను వేస్తానులే అని అలా చెప్పి తప్పించుకుంటున్నాను అనమాట. ఇంకా ఈయన్ని అడిగాను, ఏమండి ముగ్గులు పోటీలు ఉన్నాయి, నేను ముగ్గు వేస్తాను వీడియో తీయండి అంటే, ఏంటి తీసేది నా వల్ల కాదు అని అన్నారు. సర్లే, ఇంకా అంత బలవంతంగా తీసినా కూడా నేను వేసినా కూడా అది మంచిగా అవ్వదు అని చెప్పి, ఏదైనా మనకి వెనకాల ఒక పని చేస్తున్నాము అంటే సపోర్ట్ అనేది పూర్తిగా ఉంటేనే మనం ముందలకి వెళ్ళగలుగుతాము. చిన్నదైనా సరే పెద్దదైనా సరే, ఎంత చిన్న పనికైనా సరే సపోర్ట్ లేకపోతే మనం ముందుకు వెళ్ళలేము. ఎంత పెద్ద పనికైనా సపోర్ట్ ఉంటే మనం ఎంతకైనా కూడా ముందుకు వెళ్ళగలుగుతాము అని నేనైతే నమ్ముతానండి. ఇంకా ముగ్గులు పోటీలు మొదలైపోయినాయి కదా, ఇక అందరూ కూడా ఇట్లాగా చూస్తూ ఎవరెవరు బాగా వేస్తున్నారు, ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి అందరికీ కూడా ఆందోళన అనమాట. ఎవరు బాగా వేస్తారు, ఎవరు బాగా వేస్తారు. ఇదిగోండి చూడండి, అర్చకుల స్వామి వారు కూడా అందరు కొంతమందిని నిర్ణయించారనమాట. మీరు కూడా ఎవరు బాగా వేశారు అనేది ఒక పేపర్ మీద ఒక అంకె వేయండి అని చెప్పి అలాగే చెప్తూ ఒక నలుగురు ఐదుగురిని అయితే చూడమని చెప్పి పని అప్పచెప్పారు వాళ్ళకి. ఇక అంటారు కదా, ఆలస్యంగా వచ్చినా కూడా పని చేశామా లేదా అన్నది కావాలి అన్నట్టు ఆలస్యంగా వచ్చినా కూడా అద్భుతం సృష్టించిందండి ఒక అమ్మాయి అయితే ముగ్గుల పోటీల్లో. చివరి వరకు చూడండి, ఏ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, ఏ ముగ్గు ఏ అమ్మాయి ఇలా వేసి బహుమతి ఫస్ట్ ప్రైజు బహుమతి నగదు గెలుచుకుంది అనేది మీరు చివరి వరకు చూస్తే, వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడండి ఎంత బాగా చక్కగా వేస్తున్నారో రంగులు. నేను వీడియో తీస్తున్నానే కానీ ఎవరి ముగ్గులు బాగున్నాయి, ఎవరి ముగ్గులు బాగుంటే ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి నాకైతే ఎంత సరదాగా త్వర త్వరగా ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని చెప్పి ఉందండి. ఇదిగోండి, ఈ బాక్స్లోనేమో వెంకటేశ్వర స్వామి వారి ముగ్గు వేస్తుంది, ఇక్కడేమో హంస ముగ్గు వేస్తున్నారు, ఇక్కడేమో పద్మం ముగ్గు వేస్తున్నారు. ఈ ముగ్గులన్నీ ఇలా ఉంటున్నాయి కానీ అంతా అయిపోయిన తర్వాత చూస్తే ఎంత నిండుగా ఎంత అందంగా కనిపించాయో తెలుసా. చూపిస్తాను మీకు వీడియోలో, మీరు చూద్దరు కానీ ఒక్కొక్క ముగ్గు. ఇంకా అందరూ కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అందరూ వస్తున్నారు. ఇప్పుడే ముగ్గులు పోటీలని అనౌన్స్మెంట్ చేస్తున్నారు కదా, అందరూ వస్తున్నారు. నేను మాత్రం ఒక అడుగు ముందే వచ్చేస్తానన్నమాట, వీడియో తీసుకోవాలి కదా అనుకుంటారు. ఇక ఈమె గుడిలోకి వస్తుందా వీడియోలు తీయటానికి వస్తుందా అని సరదాగా కూడా అనుకుంటారు. అయినా నాకు మంచిగా అందరూ కూడా సపోర్ట్ చేస్తారండి, చాలా బాగా సపోర్ట్ చేస్తారు. వీడియో తీస్తున్నారా తీయండి, చేసుకోండి, మంచిగా చేసుకోండి, చక్కగా మాట్లాడుతున్నారు, మంచిగా చేస్తున్నారు అని చెప్పి అందరూ అంటారండి. చాలా సంతోషం అండి. మనకి యూట్యూబ్ నుండి మనీ వచ్చాయా కాదా అన్నది కాదండి, ముందు వీరి మాటల వల్లనే సగం సంతోషాన్ని ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయి నాకు. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు కదా, అలాగా మనల్ని సంతోషం పెట్టే నాలుగు మాటలు అన్నా కూడా మంచి ఆరోగ్యంగా అయితే మనం ఉండగలుగుతాం కదా అండి. ఇక మన అర్చకుల స్వామివారు అయితే ముందే చెప్తారనమాట, ఇలాగా కార్యక్రమం ఉంది, మీరు ముందుగానే రండి, త్వరగా వీడియో అది తీసుకోవాలి కదా అని చెప్పి అట్లా చెప్తూ ఉంటారనమాట. ఇదిగోండి మొత్తం కూడా అన్ని రంగులు వేయడం కూడా పూర్తి అయిపోయింది. కొంతమంది ఎవరికి వచ్చిన విద్యని వారు ప్రదర్శించినట్లుగా ఎవరికి వచ్చిన ముగ్గుని వాళ్ళు ఎంత బాగా తీర్చిదిద్దారో రంగులతోటి మనము ఒకసారి చూద్దాము. ఇదిగోండి చూడండి, చాలా బాగా చేస్తున్నారండి అందరూ కూడా. పెద్దవాళ్ళు, పిల్లలకి లోపలని చెప్పాను కదా, ఇక్కడ కూడా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా వేశారు, 20 సంవత్సరాలు వాళ్ళు వేశారు, 30 సంవత్సరాలు వాళ్ళు వేశారు, అట్లాగనమాట. చూడండి ఎంత బాగా ఈ వీధి మొత్తం కూడా ముగ్గులతోటి నిండిపోయిందనమాట. ఎవరింటి ముందుకు, మా ఇంటి ముందుకు ఈ ముగ్గు ఉందా, మా ఇంటి ముందుకు ఈ ముగ్గు వస్తుందా అని చెప్పి అందరూ కూడా సంతోషంగా చాలా బాగా మాట్లాడుకుంటుంటే విని నాకు భలే ఆశ్చర్యం అనిపించిందండి. ఇంత బాగా వేయటం కూడా చాలా ఒక ఈ కళ అనేది అందరికీ రాదండి. చూడండి, అమ్మవారు అసలు అమ్మవారే ఇక్కడికి వచ్చి చూస్తుందా అన్నట్లుగా తలపిస్తున్నారు అనమాట. ఈ ముగ్గుల పోటీలు ఈ ఒక సంవత్సరం అనే కాదండి, ప్రతి సంవత్సరము కూడా పెడతారు ముగ్గుల పోటీలు. ప్రత్యేకించి శ్రీ సీతారామాలయం, ఈ Kolavennu సీతారామాలయంలోనే ముగ్గుల పోటీలు అయితే నిర్వహణ జరుగుతుందండి. చూడండి ఎంత బాగా వేస్తున్నారు, చాలా బాగున్నాయండి ముగ్గులు అయితే. ఈ కెమెరాల కంటే కూడా విడిగా చూస్తుంటే చాలా చాలా బాగున్నాయండి. ముగ్గులు మనం వెళ్ళి వేస్తేనేనా ఏంటి చూడాలి అని కూడా చాలామంది అయితే వచ్చారండి. ఇంకా అప్పటికి టైము 6 అయిపోయిందండి, కొంచెం చీకటే పడిపోయింది. ఇంకా అందరూ కూడా విజేతలు ఎవరు, ఎవరు ముగ్గులు పోటీల్లో గెలిచారు అనేది మన అర్చకుల స్వామివారు వివరిస్తారు. ఇవన్నీ కూడా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, గెలిచిన వాళ్ళందరికీ కూడా బహుమతులు ఇవ్వడానికి ఇక్కడ కట్టి పెట్టారనమాట. తీసుకొచ్చి ఇవన్నీ కొన్ని కొన్ని ఏమో బహుమతులు, కొంతేమో నగదు అట్లాగే ఇస్తున్నారనమాట. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా గిఫ్ట్ ప్యాక్ చేసేసి ఇలాగా ఏర్పాటు అయితే చేసేసారు. ఇక అందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, చిన్నపిల్లల్లో ఎవరు ఫస్ట్ వస్తున్నారు, పెద్దవాళ్ళల్లో ఎవరు ఫస్ట్ వస్తున్నారు, ఎవరు అదృష్టవంతులు, ఎవరు ఎవరు అని చెప్పి ఎంతలాగా అందరూ అనుకుంటున్నారు. ఇంకెంతసేపు, కొంచెం సేపే కదా, ఆగండి, అనౌన్స్మెంట్ చేస్తారు, మనము చూస్తాము, ఇక్కడే ఉన్నాం కదా అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా నేనైతే వీడియో తీసే పనిలో అయితే ఉన్నాను. ఇదిగోండి చూడండి ఎంతమంది అయితే వచ్చారో. ముగ్గులు వేసింది తక్కువ, చూడటానికి వచ్చింది ఎక్కువ అనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ కూడా నేను వేరే వాళ్ళకి ఇచ్చి వీడియో తీయండి అని చెప్పి, వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్సేనండి, గుళ్ళో కలుసుకున్న ఫ్రెండ్స్, బయట విడిగా ఉన్న ఫ్రెండ్స్ అండి మేమందరము కూడా. ఇంకా ఈ ఊరు వచ్చిన పండక్కి వచ్చిన చుట్టాలు కూడా వచ్చి, బంధుమిత్రులందరూ వచ్చి కూడా ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొని మంచిగా చూడటానికి అయితే ముందుకు వచ్చారు. ఇదిగోండి చూడండి ఎంతమంది వచ్చారో. ఇంకా రేవతి గారు కూడా చాలా సందడి చేస్తున్నారనమాట. ఆగండి ఆగండి, ఇంకెంతసేపు, ఇంకొంచెం సేపట్లో అయిపోతుంది, ఎవరు బహుమతులు గెలుచుకున్నారు అనేది చెప్తూ ఉంటున్నారు. ఇంకా మేము కూడా దానికోసమే ఎదురు చూస్తూ నేను వీడియో తీస్తున్నానండి. ఇంకా మన అర్చకుల స్వామివారు అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట. ఈ ముగ్గులు పోటీల గురించి, మన సంస్కృతి సాంప్రదాయం గురించి ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే ముందుకు వచ్చి మాట్లాడవలసిందిగా, వివరించవలసిందని చెప్పి కోరుచున్నాము అని చెప్పి అంటున్నారు. ఇంకా అందరిలో ఒక పెద్దామె, అంటే మరీ పెద్దామె ఏమీ కాదు, ఒక ఆంటీ గారు ముందరకు వచ్చి నేను మాట్లాడతాను అండి అని చెప్పి మన సాంప్రదాయం, మన ముగ్గులు పోటీలు, మన పిల్లల్ని మనం ఎలాగా భవిష్యత్తులో ముందుకు తీసుకుని వెళ్తున్నాము అనేది ఎంత చక్కగా వివరించి మంచిగా తెలుగు, అచ్చమైన తెలుగు భాషలో ఎంత మంచిగా వివరించారో మనము విందాము ఒకసారి.
మనం చేసుకొని ఉండటము చాలా ఆనందంగా ఉంది. మా వయసు తారతమ్యం లేకుండా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ పాల్గొనవచ్చు అని అవకాశం ఇచ్చి అందరినీ ఉత్సాహంగా కలుపుకి ఇదిగా సాంప్రదాయం గురించి తెలియపరుస్తూ అన్నీ చేయటము ఇవన్నీ మన విలేజ్లో జరిగింది. మన గ్రామంలో మనం ఉండటం మహా అదృష్టము. మెయిన్గా ముందు రామ మందిరంలో ఇవన్నీ జరగటము, ఆ రాముల వారి కృప వల్ల అందరం కలుసుకోవటము, ఒక ముంగిట ఉండటము చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. సాంప్రదాయంగా అన్ని జరుగుతున్నాయి కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు ఆలయానికి వచ్చి అన్నీ తెలుసుకోవటము చాలా అదృష్టంగానే భావిస్తున్నాను. చాలా మందికి అన్నీ తెలియవు, ఇప్పుడు పిల్లలకి అసలు తెలియదు, సిటీలో ఉంటే అసలు తెలియదు. మన గ్రామము అన్నీ చూసుకొని మనం ఇట్లా సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండగ అన్నీ కలుసుకోవటము చాలాగా ఉంది. తెలుగుదేశంలో పుట్టి తెలుగింటిగా మనము మన సాంప్రదాయాన్ని గౌరవించుకోవాలని నాకు తెలిసిన పద్ధతిలో నేను విన్నవించాను.
ఇంకా మన అర్చకుల స్వామి వారు మాట్లాడుతున్నారు, విందాము.
17వ నెంబర్ ముగ్గు పలచర్ల నాగసునీత. నాగసునీత ఒకసారి రమ్మ. ఎప్పుడు వచ్చావన్నది కాదు, ఆలస్యంగా వచ్చినా ఫస్ట్ బహుమతి తీసుకుంది అమ్మాయి. అందరికంటే అరగంట ఆలస్యంగా వచ్చింది. అమ్మ ఇప్పుడు వచ్చావు ఏంటంటే నేను ఇప్పుడు అనుకున్నానండి, 5:30 అనుకున్నానండి అన్నది. ఆలస్యంగా వచ్చిన అద్భుతం సృష్టించింది అమ్మాయి. అందరూ కూడా ఎక్కువ మంది జడ్జీలు, దాదాపు 90% నేను ఇచ్చిన జడ్జీల్లో 90% మంది ఈ అమ్మాయి ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. అంటే గోదాదేవి అంటే ఈ యొక్క పరిస్థితికి తగ్గట్టుగా ప్రస్తుతం జరుగుతున్నవి గోదమ్మ తల్లిని మనం ఈ నెల రోజులు కీర్తించుకుంటాం కదా, దానికి తగ్గట్టుగా చక్కటి గోదాదేవి బొమ్మను వేసినందుకు జడ్జీలు ఇలా నిర్ణయించారని నేను అనుకుంటున్నాను. ఆ నిర్ణయం సముచితంగానే భావించింది నేను. పలచర్ల నాగసునీత ఈమెకి ప్రథమ బహుమతిగా మన పెరవలి బుచ్చయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని భారతి గారి చేతుల మీదుగా ముందుగా ప్రథమ బహుమతి ఇవ్వబడుతుంది. ఒక పెద్ద బహుమతితో పాటు ఒక 5,000 క్యాష్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పలచర్ల నాగసునీత చాలా అద్భుతంగా చేసినందుకు అందరం కూడా కరతాళధ్వనులతో అమ్మాయికి అక్కడ పెట్టు. వీరిని ప్రోత్సహించడం కోసం మేము కూడా ఒక బహుమతి ఇస్తామండి అని చెప్పి వారి తరపున ప్రథమ బహుమతి కింద కోరాడ నీలిమ, ఈ అమ్మాయి కూడా చిన్నప్పటి నుంచి ఈ పరిసరాల్లో నేర్చుకున్న దగ్గర నుంచి ఎల్కేజీ దగ్గర నుంచి మా స్కూల్లో చదివి మా పేర్లే తిరిగి ఈ వాతావరణం అంతా చక్కగా అలవాటు చేసుకున్నటువంటి అమ్మాయి వివాహమై విజయవాడలో ఉన్న మా గ్రామంలో నేను ముగ్గు వేస్తాను అంటూ వచ్చి మన గ్రామంలో ముగ్గుని చిత్రీకరించి ద్వితీయ బహుమతి గెలుచుకుంది. అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఉమామహేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శేషగిరి బాబు గారు కూడా ఒక బహుమతి ఇవ్వండి అని చెప్పి ఆ యొక్క బహుమతి రెండో ప్రైజ్గా అమ్మాయికి ఇవ్వడం జరిగింది. తర్వాత సీనియర్స్ లో తృతీయ బహుమతి 3వ నెంబర్ కొల్లా జాహ్నవి. కొల్లా జాహ్నవి. కొల్లా జాహ్నవి కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడే తిరిగింది. దాదాపు Kolavennuలో ఈ రామాలయంతో పరిచయం లేని వాళ్ళు ఉండరేమో. చిన్నప్పుడు ఆ ఈ అంటే ఇక్కడే మొదలు పెడతారు. చిన్నప్పుడల్లా ఇక్కడికి వచ్చి మిస్ గారిని పలకరించి వెళ్తూ ఉంటారు. ఆ మిస్ గారు వాడి పక్క ఉండు ఉండు ఉండు, నిన్ను గురించి చెప్పాలి చాలా. అట్లా చిన్నతనం నుంచి ఇక్కడ చదివి చక్కగా విద్య నేర్చుకుని మంచి ఫౌండేషన్ తో ఎల్కేజీ నుంచి ఫిఫ్త్ వరకు చక్కటి ఫౌండేషన్ తో చదువుకుని పెద్ద పెద్ద మంచి ఉద్యోగాల్లో కూడా వెళ్ళారు వీళ్ళందరూ. అది చూస్తుంటే మా అందరికి మాకు చాలా ఆనందం వేస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా చెప్పాలంది కానీ చెప్పే ఓపిక లేక చేయలేకపోతున్నాం. కాబట్టి అలా చదువుకుని వెళ్ళిన విద్యార్థులందరూ కూడా వచ్చినప్పుడల్లా ఇక్కడికి వస్తుంటారు, ఇక్కడ పరిస్థితులు పరిశీలిస్తుంటారు, ఇక్కడ పూజలు చూస్తుంటారు, ఇక్కడ ప్రసాదాలు తింటుంటారు, పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. అలాగే ఈ అమ్మాయి చక్కగా చదువుకుని ఒక ఉద్యోగం కూడా చేస్తుంది. నేను చక్కగా ముగ్గు వేస్తాను మాస్టర్ అని చక్కగా అన్నింటిలో కూడా యాక్టివ్గా పాల్గొంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా ఒక విశేషమే. చిన్నతనం నుంచి కూడా ఇలాంటి విశేషాలు, ఆధ్యాత్మిక విషయాలు కూడా పిల్లలకు అలవాటు చేయాలి. చిన్నప్పుడు చేస్తే అది పెద్ద అయిన తర్వాత కూడా చక్కగా ఉంటుంది. వాళ్ళకి చక్కగా చెప్పి దానాన్న గుళ్ళోకి వెళ్దాం, చక్కగా దేవుడిని చూద్దాం, చూడు రాముడు ఎంత బాగున్నాడు, అక్కడ ప్రసాదంగా తయారవుతారు. కాబట్టి మన అందరూ తల్లిదండ్రులు అలా చేయాల్సిన కృషి ఉంది. మేమెంతో కూడా అలా చేద్దామనే తాపత్రయం పిల్లలందరికీ కూడా ఆ తాపత్రయం ఇలాంటి విద్యార్థులందరూ కూడా తీర్చిదిద్దటం మా అదృష్టం. ఆ విశ్వాసాన్ని ఉంచుకుని చక్కగా చదువుకున్నామని చెప్పి వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి మంచి అలవాట్లు నేర్చుకున్న మంచి పిల్లలుగా తయారవటం మాకెంతో ఆనందించగలిగిన విషయం. ఈ అమ్మాయి ఈ కొల్ల జాహ్నవి మూడో బహుమతి అందుకుంది. తర్వాత మన కంచర్ల రంగారావు గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు నాగభూషణం గారు మేము కూడా ఒక బహుమతి ఇస్తామండి, ప్రోత్సహించండి అని చెప్పి వారు కూడా ఆ బహుమతి కొలుసు ముకుందశ్రీ.
ఈ అమ్మాయి కూడా మా దగ్గర చదువుకున్న అమ్మాయి. ఇక్కడ వీళ్ళందరూ చూస్తుంటే మాకు చాలా ఆనందం కలిగిస్తూ ఉంటుంది. ఇలా మంచి మంచి అలవాట్లు అబ్బినందుకు మాకు చాలా సంతోషం వేస్తుంది. వారికి కూడా జాహ్నవి మన స్కూల్లో ఈ అమ్మాయి 8వ తరగతి చదువుతుంది. మా దగ్గర కూడా చదివేది అయితే నేను గుర్తుపట్టలేదు, ఈ అమ్మాయిని ఎవరో అనుకున్నాను, పొరపాటు జరిగింది. మా స్కూల్లో చదివినందుకు మాకు ఆనందంగా ఉంది. ఇక్కడ చదువుతుంటూ కూడా 8వ తరగతి చదువుతూ కూడా ఈ బహుమతి పొందేంత చక్కటి ముగ్గేశావంటే నువ్వు మామూలు దానివి కాదు, సామాన్యురాలు కాదు, పెద్ద అయిన తర్వాత చాలా గొప్పదానం అవుతావు. ఇంకా మంచి ముగ్గులు నేర్చుకో, బాగా చదువుకో, ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉండు, అప్పుడు నువ్వు చాలా గొప్పదానం అవుతావు. వీళ్ళందరూ కూడా నీకు అభినందిస్తూ ఒకసారి చప్పట్లు కొడుతున్నారు.
ఇక ఈ వీడియో చివరి వరకు చూసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.